Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
సేవా కార్యక్రమాలు చేయటంలో పద్మ విభూషణ్ megastar chiranjeevi ముందు వరుసలో ఉంటారని అందరికీ తెలిసిందే. ఆయన ఇచ్చే ఒక్క పిలుపుతో సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు పుట్టాయి. ఇటీవలే డ్రగ్స్ కి వ్యతిరేక ప్రచారంలో పాల్గొన్నారు మెగాస్టార్. అందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వానికి ఓ వీడియోను కూడా రూపొందించి ఇచ్చారు చిరంజీవి. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది. అయితే చిరంజీవి గొప్ప మనసుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు తెలంగాణ సీఎం revanth reddy. Megastar Chiranjeevi కూడా సీఎం రేవంత్ రెడ్డికి తనదైన శైలిలో రిప్లై ఇచ్చారు.
megastar chiranjeevi గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ, ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు, ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా.
యువత మాదక ద్రవ్యాలకు బానిసై తమ జీవితాలు నాశనం చేసుకోవద్దంటూ చిరంజీవి ఓ వీడియోను చేశారు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారి యువతలో అవేర్నెస్ క్రియేట్ చేస్తోంది. కాగా megastar chiranjeevi సమాజం పట్ల చూపిన బాధ్యతకు స్పందించిన సీఎం revanth reddy ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. చిరంజీవి వంటి అగ్రనటుడు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారంలో పాల్గొనడం హర్షణీయమని అన్నారు. అయితే మిగతా సినీ ప్రముఖులు చిరంజీవి తరహాలో మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారంలో పాల్గొనడం లేదని revanth reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో చాలా మంది విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ కి బానిసలుగా మారుతుండడంపై ఆందోళన వ్యక్తం చేసిన సీఎం రేవంత్ వాటిని అరికట్టడంలో మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ విషయంలో తెలుగు చిత్ర పరిశ్రమ కూడా తమ వంతుగా కృషి చేయాలని ఆయన కోరారు. చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణ కోసం స్వయంగా తనంతట తానే ముందుకు వచ్చి వీడియో విడుదల చేశారని, అలాగే తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఇతర నటీనటులు కూడా ఇలాగే ముందుకు రావాలని, సమాజానికి ఉపయోగపడే వీడియోలను చేయాలని, థియేటర్స్లో సినిమా ప్రదర్శనకు ముందు ఆ వీడియోలను ప్రదర్శించాలని సీఎం revanth reddy కోరారు. సీఎం revanth reddy చేసిన ఈ వ్యాఖ్యలను తెలంగాణ పోలీస్ విభాగం ఎక్స్లో ట్వీట్ చేసింది. ఈ వీడియో చూసి స్పందించిన megastar Chiranjeevi, thank you Revanth Reddy గారు, ప్రజలకు ఎంతో ముఖ్యమైన సమాచారాన్ని ముందుకు తీసుకువెళ్లడం అనేది నా బాధ్యతగా భావిస్తున్నాను అంటూ వినమ్రంగా రిప్లై ఇచ్చారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.